ఈ మధ్యకాలంలో నాకు నచ్చిన సినిమా ఏదైనా ఉందంటే సాహో సినిమా. మూ ఇప్పటికీ మూడు సార్లు చూసాను నేను, మూడు సార్లు. ఎంత ఎలా ఉంటుందంటే సినిమా, నాకు తెలిసి ఇదే సినిమా ఏ రాజమౌళి గారు తీసుంటే ఈరోజు ఐదు వేల కోట్లు పక్క అనమాట. అసలు అసలు ఏ సినిమా కూడా దరిదాపులో కూడా రాకపోదును. కానీ వి- ఆ, విక్కీ కౌశల్ కూడా మన సౌత్కి కూడా కొత్త ముఖమే, అలాగా నార్త్లో కూడా స్టార్ కాదు. అందుచేతనే కలెక్షన్లో కొంచెం ఆ, బాగా భయంకరం లేవు. కానీ లేదంటే అదే సినిమా రాజమౌళి గారు తీసి అదే స్టోరీ రామ్ చరణ్ లేదా ప్రభాస్ వీళ్ళిద్దరిని ఎవడు పెట్టి ఎవరిని పెట్టి సినిమా తీసినా ఈరోజు ఐదు వేల కోట్లు పక్కా సినిమాకి, ఐదు వేల కోట్లు క- పక్కా. సినిమా చూ చూస్తున్నంతసేపు నిజంగా ఎలా ఉంటుందంటే సినిమా కళ్ళు చెదిరిపోతాయి మనకి. అసలు ఇదేంటి బాబు ఇంతలాగా ఉంది అసలు, ఇంత ఈ- అసలు మన చరిత్ర చదువు చదువుకున్న తప్పు, అసలు చరిత్ర ఇది కాదు, మన చిన్నప్పుడు చదువుకున్న చరిత్ర ఇది కాదు అనిపిస్తుంది. ఒక్కొక్క సీన్ అయితే నిజంగా అసలు మైండ్ పిచ్చెక్కిపోద్ది నిజంగా ఒక్కొక్క సీన్ అయితే. ఛత్రపతి కొడుకు స్టోరీ ఎలా ఉందంటే ఇక ఛత్రపతి గారి స్టోరీ ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. దేవుడి దయ తెలిసి ఛత్రపతి గారి స్టోరీ ఈ నార్త్ డ్రై డైరెక్టర్లు ఎవరు తీయకుండా, ఈ హీరోలు తీయకుండా ఉంటే మన తెలుగు డైరెక్టర్ ఎవరన్నా అయితే రాజమౌళి గారు, లేదంటే కొరటాల శివ, అది పూరి పూరి జగన్నాథ్ గారు, లేకపోతే తెలిసి ఉన్నారు మన వంగ మన డైరెక్టర్ ఇతరు వీళ్ళు ఎవరైనా తీస్తే కనుక సినిమా వేరే లెవెల్గా ఉంటుంది. ఎందుకంటే ఛత్రపతిని ఒక ప్రభాస్ లేదంటే మన తెలుగు హీరోలో మహేష్ బాబు గారు సెట్ అవుతారు, రామ్ చరణ్ గారు సెట్ అవుతారు. నిజంగా ఇలా ముగ్గురు ఎవరు తీసినా కానీ మతిపోద్ది. ఛత్రపతి కొడుకు స్టోరీ ఈ రకంగా ఉందంటే అసలు రియల్గా ఛత్రపతి గారి స్టోరీ ఇంకా ఎలా ఉంటుందో అసలు మనం ఊహించుకోలేము సినిమాకి. అంత అలా ఉండొచ్చు సినిమా. మాటలో చెప్పలేము సినిమాకి, ఎంత చెప్పినా తక్కువే. చూడడం వాళ్ళంటే చూడొచ్చు అసలనే. మతం మారటం కోసం మతం మార మతం మారిపోమని చిత్రహింసలు పెడతారు నిజంగా. చిత్రహింసలు పెట్టినా సరే అస్సలు లెక్క సైడ్ అసలు ఒంటి మీద ఉన్న చెమట తీ లాగేసి ఉప్పు అంటే ఉప్పు మనకు తెలుసు కదా, ఉప్పు సాల్ట్ ఉప్పు ఇలాగా మన ఉప్పు ఉప్పులో ఊరబెట్టారు అలా చేస్తారు నిజంగా. అయినా సరే అసలు లెక్క సైడ్ ఏం వీరుడు అంటే అసలు ఏం వీరుడు అసలు, ఎంత చరిత్ర మనం మర్చిపోయి ఎంత చరిత్ర మనం తెలుసుకోలేకపోయాం నిజంగానే. సినిమా చూస్తే రక్తం మరిగిపోద్ది అసలు నిజంగా ప్రతి ఒక్కరికి కూడా అసలు. కట్టరిందు కట్టరిందు అని చెప్పుకోవటం కాదు, ఇలాంటి సినిమాని ప్రోత్సహించండి. ఎందుకంటే ఇలాంటి సినిమా మళ్ళీ రాదు. ఈ సినిమా కనుక మన తెలుగులో డబ్ చేయకుండా మన తెలుగు హీరోలు ఏమైనా పెట్టి ఇదే స్టోరీ తీస్తే ఓన్లీ మన తెలుగులోనే వెయ్యి కోట్లు పక్క సినిమాకి, ఓన్లీ మన తెలుగు.
ఓన్లీ మన తెలుగులోనే వెయ్యి కోట్లు పక్క నాకు తెలిసి. ఈ సినిమా ఆ హీరోని డబ్ చేయకుండా ఆ హీరోని డబ్ చేయకుండా మన తెలుగు రామ్ చరణ్, ప్రభాస్ ఎవరిని పెట్టినా సౌత్ మొత్తం కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర దుమ్మా దుమారం అయిపోద్ది నిజంగా సినిమా. అంత హిట్ అవుతుంది నాకు తెలిసి. వెయ్యి కోట్లు మన సౌత్లో నుంచి వెయ్యి కోట్లు వస్తుంది సినిమాకి, అంత అలా ఉంది సినిమా. దయచేసి డబ్ చేయకుండా రైట్స్ అవ్వడం కొనుక్కుని, ఆ సినిమా రైట్స్ అవ్వాలని కొనుక్కుని మన తెలుగులో డైరెక్ట్గా తీస్తే సినిమా అసలు మైండ్ మన మన తెలుగు హీరోలు ఊహించుకుంటే ఆ స్టోరీకి అసలు మతే పోద్ది సినిమాకి. సరే, విక్కీ కౌశల్ చాలా బాగా యాక్ట్ చేశాడు అతను, సరేనా. కానీ ఏంటంటే మనకు అంతగా పరిచయం లేని మొహం కాబట్టి మన తెలుగు హీరోలు అయితే మనకు బాగా కనెక్ట్ అయిపోతాం సినిమాకి. అసలే రక్తం మరిగిపోద్ది అసలు, మా మామూలుగా ఉన్న సినిమా పిచ్చెక్కిపోద్ది సినిమా. సినిమా చూడాలి, సరేనా. ఈ హిందీలో ఇచ్చారు నిజంగానే. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే సినిమా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. మాటలు చెప్పలేము అసలు సినిమా, అసలు మాటలో చెప్పలేము సినిమా అలా ఉంటుంది.